Hello friends, welcome back to our channel. ఇప్పుడు మీరు చూస్తున్న vlog వచ్చి ఫ్రైడే రోజు vlog అనమాట. ఇందులో ఫ్రైడే రోజు అలాగే సాటర్డే రోజు అయితే ఒక రెండు మూడు క్లిప్స్ అనేవి యాడ్ చేశాను. ఇది ఫ్రైడే రోజు vlog. మార్నింగ్ మార్నింగే పిల్లల కోసం లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు స్పెషల్ రెసిపీ ఏంటి అంటే క్యారెట్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ క్యారెట్ రైస్ అనేది చేసుకోవడం చాలా ఈజీ. నార్మల్గా అయితే క్యారెట్ తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, అసలు ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తినేస్తారు. సో మా చింటూ అయితే క్యారెట్ అస్సలు తినడనమాట. అందుకే వాడికి తెలియకుండా నేను ఇలా ప్రిపేర్ చేశాను. సాయంత్రం వచ్చిన తర్వాత అమ్మ ఈరోజు చేసిన బిర్యానీ చాలా బాగుంది అన్నాడు. సో వాడు బిర్యానీ అనుకున్నాడు. మార్నింగ్ నేను అలాగే చెప్పాను. క్యారెట్ కూడా తురిమేసి పక్కన పెట్టేశాను అనమాట, వాడు చూడకుండా మార్నింగ్ టైంలో ప్రిపేర్ చేసేటప్పుడు. సో ఇంకా అందుకోసమని వాడికి క్యారెట్ వేసామన్నది తెలియలేదు. ఇంకా ఈ క్యారెట్ రైస్ ఎలా చేస్తున్నానో చూడండి. ఫస్ట్ అయితే కొద్దిగా లైట్గా వేసుకోవాలి బిర్యానీ స్పైసెస్. ఆయిల్ వేసుకున్న తర్వాత బిర్యానీ స్పైసెస్ వేసుకుని తర్వాత అందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకోవాలి. ఇవి కాసంత వేగిన తర్వాత కొద్దిగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, టమాటా ముక్కలు వేసుకుని లైట్గా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఒక రెండు కప్పుల బియ్యాన్ని తీసుకున్నామంటే రైస్ ప్రిపేర్ చేయడం కోసం ఒక కప్పు కప్పున్నర వరకు క్యారెట్ తురుముని తీసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో క్యారెట్ తురుము ఉండాలన్నమాట. సో ఇలా క్యారెట్ తురుముని వేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు కలపండి. మరీ ఎక్కువగా పూర్తిగా వేగిపోయే వరకు ఉంచక్కర్లేదు, అంటే అంత బాగా వేయించవలసిన అవసరం అయితే లేదు. సో ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి.
కారం కూడా కొంచెం అలా వేసామంటే వేసామా అన్నట్టు వేసుకోవాలంతే, మరి ఎక్కువ వేసుకోకూడదు. మీరు ఇంకా స్పైసీగా తినాలి అనుకునే వాళ్ళైతే ఇందులో పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి, ఎక్స్ట్రాగా సరిపోతుంది. కారం మరీ ఎక్కువ వేసేయకండి, కొద్దిగా వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో అలా వేసుకున్న తర్వాత నేనైతే ఒక రెండు కప్పుల వరకు బియ్యాన్ని తీసుకున్నాను అనమాట. బియ్యం తీసి కడిగేసాను. సో ఆ రెండు కప్పులకి నాలుగు కప్పుల వాటర్ని అయితే తీసుకున్నాను. నేను నార్మల్గా రైస్కి యూస్ చేసే బియ్యాన్నే తీసుకుంటున్నాను అనమాట. అందుకోసమని నాలుగు కప్పుల రైస్ని తీసుకున్నాను. మీరు బిర్యానీ రైస్తో ప్రిపేర్ చేసుకుంటే కప్పున్నర చొప్పున వేసుకోండి, వాటర్ సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టి బాగా మరిగించాలి. వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోకి ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకుంటున్నాను. సో ఆల్రెడీ ముందుగానే కడిగి పెట్టేసుకున్నాను బియ్యాన్ని. ఆ బియ్యాన్ని అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. మీరు ఇంట్లో పిల్లలు ఎవరైనా సరే క్యారెట్ లాంటివి తిననప్పుడు ఇలా చేసి పెట్టండి. ఇంతకు ముందు అయితే తినేవాడు, ఇప్పుడు అస్సలు ఇష్టపడట్లేదు. అందుకోసమని నేను క్యారెట్ని బాగా తురిమి వాడికి తెలియకుండా ప్రిపేర్ చేశాను. నిజంగా చాలా బాగుందన్నారు. సాయంత్రం వచ్చిన తర్వాత కూడా ఇంకా ఉందా తినడానికని అడిగారు. సో ఇంకా ఉంటే ఈవినింగ్ టైంలో కూడా పెట్టేశాను, తిన్నారు చాలా ఇష్టంగా. సో పిల్లలిద్దరికీ కూడా చాలా బాగా నచ్చింది. ఒక రెండు విజిల్స్ తర్వాత మనం ఇలా లిడ్ ఓపెన్ చేసి చూసుకునేసరికి చక్కగా పొడి పొడిలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఒక్క క్యారెట్ పీస్ కూడా కనిపించదు కాబట్టి పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ క్యారెట్ అనే కాదు, ఎన్నో రకాల ఆకుకూరలతో కూడా రెసిపీస్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు ఇలా రైస్ రెసిపీస్. నేను ఇప్పటివరకు మన ఛానల్లో ఆకుకూరలతో కూడా చాలా రకాల రెసిపీస్ ప్రిపేర్ చేశాను. ఒకవేళ వీలైతే వాటిని ఐ కార్డ్స్లో ఎండ్ కార్డ్స్లో వదులుతాను, ఒకసారి చూడండి. అవి కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ పెట్టేశాను. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా ఈరోజు ఫ్రైడే అనమాట. అంటే ఫ్రైడే రోజు vlog ఇది చెప్పాను కదా స్టార్టింగ్లో. ఫ్రైడే రోజు అయితే దీపారాధన అనేది చేసుకుంటాను. నార్మల్గా ఉత్తి రోజుల్లో అయితే ఎప్పుడులాగే మామూలుగా అగరబత్తి అది వెలిగించేసి పూజ అనేది చేసుకుంటాను అనమాట. సో ఇంకా ఈరోజు ఫ్రైడే కాబట్టి ఫ్రెష్ అయిపోయి తర్వాత ఇక్కడ దేవుడి దగ్గర మొత్తం కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. అలాగే దీపారాధన కోసం కూడా అన్నీ సర్ది రెడీ చేసుకుంటాను.
ఇంకా ఫస్ట్ అయితే ఇలా దీపారాధన అనేది చేసేసుకుని తర్వాత అగరబత్తి, ధూపం, ప్రసాదం ఇవన్నీ కూడా వేసుకొని పెట్టేసిన తర్వాత ఇంకా ఫైనల్గా హారతి అనేది ఇచ్చేసుకుంటున్నాను. హారతి ఇచ్చిన తర్వాత ఇంకా బయట తులసి కోట దగ్గర కూడా పూజ అనేది చేసుకుంటాను అనమాట. ఇంకా లోపల పూజ మొత్తం కూడా పూర్తయిన తర్వాత ఇక్కడ ధూప స్టిక్ అనేది వెలిగించేసుకుంటున్నాను. ధూపం వేసుకున్న తర్వాత బయట తులసి తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకుని తర్వాత ఈ ధూపాన్ని మొత్తం ఇల్లంతా కూడా వేసుకుంటాను. అంటే ప్రతి రూమ్లో కూడా ధూపం తీసుకువెళ్ళి మొత్తం కాసేపు ఉంచి తీసుకొస్తానన్నమాట. డైలీ ధూపం అనేది వేయను, కానీ ప్రతి ఫ్రైడే సాటర్డే డెఫినెట్గా ధూపం అనేది వేసుకుంటాను ప్రతి రూమ్లో కూడా. అంటే కిచెన్లో, బెడ్రూమ్లో, హాల్లో ఇదంతా కూడా వేసుకుని తర్వాత బయటికి తీసుకువెళ్ళి బయట కూడా మొత్తం ధూపం అనేది వేస్తూ ఉంటానన్నమాట. మన ధూప స్టిక్ వెలిగిస్తాను కదా, మొత్తం ఆ పొగ అంతా కూడా వచ్చేలాగా మొత్తం చూపించేసి తర్వాత తీసుకువెళ్ళి బయట గడప దగ్గర పెట్టేస్తాను. అంటే రూమ్లో పెట్టేస్తే రూమ్ మొత్తం కూడా పొగ మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోయినట్టుగా అయిపోతుందని ఇంకా బయ లోపలైతే పెట్టను అనమాట, బయట పెట్టేసుకుంటాను. సో ఇంకా ఇక్కడ తులసి కోట దగ్గర అయితే పూజ అయిపోయింది కదా. తర్వాత ఇలాగా ప్రతి రూమ్లోకి ధూప స్టిక్ అనేది తీసుకువెళ్ళి కాసేపు ఇలా ధూపం అనేది వేసేసుకుంటున్నాను అనమాట. మొత్తం ఇల్లంతా ధూపం వెళ్ళే విధంగా రూమ్ అంతా వేసేసుకున్న తర్వాత బయటికి తీసుకువెళ్ళి ఈ ధూప స్టిక్ అనేది బయట పెట్టేసుకుంటాను. ఇక్కడితో పూజ మొత్తం కూడా ఫినిష్ అయినట్టు అనమాట. ఇంకా పూజ పూర్తయిన తర్వాత ఫైనల్గా ఈ ధూప స్టిక్ని ఇక్కడ పెట్టేసుకున్నాను కదా. తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ టైం కాబట్టి బ్రేక్ఫాస్ట్ ఈరోజు వచ్చి అప్పుడే మా హస్బెండ్ అయితే పాపని స్కూల్లో దించి పాలు తీసుకొచ్చారు. పాలు అయితే లోపల పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చి మినపట్టు వేసుకుంటున్నాను. అంటే ఇడ్లీ పిండితోనే అట్టులాగా వేసుకుంటున్నాను. మార్నింగ్ అయితే ఇంకా పిల్లలకి వేసి పెట్టేశాను. తర్వాత నేను ఇంకా వేసుకుని తినేసరికి చాలా టైం పడుతుంది. కానీ ఫస్ట్ అయితే దోశలు కానీ ఇలా మినపట్టు కానీ వేసుకునేటప్పుడు అందరితో పాటుగా వేయను అనమాట. ఇడ్లీ ఒకటి మాత్రం ఇంకా అందరికీ ఒకేసారి వేసేస్తాను. ఇంకా ఇలాంటి అట్టు అది వేసినప్పుడు, దోశలు వేసుకున్నప్పుడు ఇలాంటివి అయితే నేను ఎప్పుడైతే టిఫిన్ చేస్తానో అప్పుడే వేసుకుంటాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయ్యేసరికి టెన్ థర్టీ ఆ టైం అయితే అయింది. ఆ టైం అయిన తర్వాత కాసేపటికైతే ఇంకా మీషో నుంచి కాల్ వచ్చిందనమాట. మీషోను మీషోలో ఒకటి ఆర్డర్ చేశాను. పార్సల్ అయితే ఇంటికి వచ్చేసింది. సో ఇంటికి వచ్చిన తర్వాత ఈ పార్సల్ ఓపెన్ చేసి చూస్తున్నాను. మామూలుగా అయితే ఇది చాలా రోజుల నుంచి ఆర్డర్ చేద్దాం అనుకుంటున్నాను, ఎలా ఉంటుందో బాగుంటుందో లేదో అని ఇంకా ఆర్డర్ చేయలేదన్నమాట. ఇంకా ఫైనల్లీ ఇప్పుడైతే ఆర్డర్ చేశాను. సో ఇదంటే ఏమీ కాదు, షూ ర్యాక్ అనమాట. సో షూ ర్యాక్ని నేను బయట తీసుకుందాం అనుకున్నాను. లాస్ట్ టైము రాజమండ్రి వెళ్ళినప్పుడు చూద్దాం అనుకున్నాను. ఇంకా అప్పుడు టైం కుదరలేదనమాట తేవడం. ఇంకా దానికోసం వెళ్ళి మళ్ళీ దీనికోసం ఏం వెళ్తాంలే రాజమండ్రి వరకు అని ఇంక ఇలా అయితే ఆర్డర్ చేయడం జరిగింది. సో ఆర్డర్ చేసేటప్పుడు కూడా చాలా ఆలోచించి అసలు బాగుంటుందో లేదో అని చూసి చేశాను అనమాట. చాలా అంటే చాలా తక్కువ ప్రైజు, ఇంకా ఎక్కువ ప్రైజ్లోది తీద్దాం అనుకున్నాను కానీ ఇది చాలా బాగుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంది, స్ట్రాంగ్గా కూడా ఉంటుందేమో అనిపించింది. సో అలానే ఆర్డర్ చేశాను. ఇది చూ మొత్తం కూడా ప్లాస్టిక్ అనమాట. ప్లాస్టిక్ కాబట్టి తక్కువ రేటుకి అయితే వచ్చింది. సో ప్లాస్టిక్ తక్కువ రేటుకి వచ్చింది కదా, ఎలా ఉంటుందో అనుకోవచ్చు. కాకపోతే ఇవి ఒక్కొక్కటి కూడా ఈ స్టిక్స్ చూసారు కదా, వైట్ వైట్ కలర్లో ఉన్నవి, బ్లాక్ కలర్లో ఉన్నవి అన్నీ కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. నార్మల్గా అయితే ప్లాస్టిక్ ఐటమ్స్ ఏవైనా తీసుకునేటప్పుడు డెలికేట్గా ఉంటాయేమో, అసలు బాగోవేమో అనుకోవచ్చు. అందులోనూ ఇలాంటి షూ ర్యాక్స్ అవి తీసుకునేటప్పుడు అయితే మామూలుగానే ఇంకా ఇలాంటివి తీసుకోవడానికి ఇష్టపడము మామూలుగా అయితే. ఎందుకంటే అవి తీసుకునేటప్పుడు మనకి అనిపిస్తుంది మనం మంచిది కాదేమో, ప్లాస్టిక్ కదా ఇది, మెటీరియల్ బాగోదేమో అని ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. కాకపోతే ఇది మాత్రం చాలా బాగుంది. వేటికవి మనమే సెట్ చేసుకోవాలి. ఇవి ఫిక్స్ చేసుకోవడమే కాస్తంత టైం పట్టింది, కానీ ఫిక్స్ అయిన తర్వాత ఇంకా స్ట్రాంగ్గా అలా పడున్నాయి అంతే. ఒకవేళ మీకు ఇంకా ఇవి మొత్తం కూడా పెట్టిన తర్వాత ఎక్కడైనా సైడ్ చిన్న చిన్న ఓపెన్స్లా ఉన్నా, ఒకవేళ ఇవి ఊడిపోతాయేమే ఏమైనా భయం ఉన్నా సరే మీ దగ్గర ఒక ఫెవిక్విక్ ఒకటి తీసుకుని ఆ హోల్స్లో ఒక ఒక డ్రాప్ వేసుకుంటూ వెళ్ళిపోండి, సరిపోతుంది. ఇంకా స్ట్రాంగ్గా ఉంటాయి. సో తక్కువ బడ్జెట్లో నెంబర్ వన్ క్వాలిటీగా మంచిది కావాలి అంటే మాత్రం ఈ షూ ర్యాక్ అనేది చాలా బాగుందన్నమాట. దీన్ని మొత్తం ఇలా ఫిక్స్ చేయడానికి మాత్రం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే టైం పట్టింది మొత్తం మీద. సో ఇంకా టైం పడితే పట్టింది, కానీ ఒకసారి ఫిక్స్ చేసేస్తే ఇంకా అలా పడింది అంతే గట్టిగాను. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఫిక్స్ చేసుకోవడం పెద్ద కష్టం ఏమీ కాదు. కాకపోతే ప్రతి హోల్లోకి కూడా కాస్తంత గట్టిగా ప్రెస్ చేస్తూ పెట్టామంటే ఇంకా అసలు ఊడిపోవట్లేదు అనమాట, స్ట్రాంగ్గా ఉంటుంది. సో నేను మొత్తం అంతా కూడా షూ ర్యాక్ అనేది ఫోర్ స్టెప్స్ లాగా వచ్చిందనమాట. అంటే ఫోర్ డస్క్ లాగా టైప్ డస్క్ టైప్స్లో ఫోర్ టైప్స్ వచ్చాయి. అన్నీ కాకుండా నేను ఇలా త్రీ టైప్స్ మాత్రమే పెట్టాను, ఎందుకంటే మరీ పెద్దగా అయిపోతుంది షూ ర్యాక్ అనేది, అంత అయితే అవసరం లేదు. ఒకవేళ ఎప్పుడైనా ఏమైనా ఇందులో డ్యామేజ్ అయితే అలాంటి వాటికి వాడొచ్చులని ఇంకా అవైతే పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఈ షూ ర్యాక్ అయితే రెడీ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను, అంటే ఇంకా వాడట్లేదు, పక్కన పెట్టేశాను అంతే. సో తర్వాత రోజు ఈవినింగ్ వచ్చి ఈ విఘ్నేశ్వరుడికి లడ్డు అనేది తీసుకొచ్చాము. మా ఊరి గణపతికి ప్రతి ఇయర్ కూడా, అంటే ఇప్పటికీ ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ నుంచి ఇస్తున్నాము. ఫైవ్ కేజీస్ ఇచ్చేవాళ్ళము, ఒక త్రీ ఇయర్స్ అయితే ఫైవ్ కేజీస్ ఇచ్చాము. ఇంకా ఈ ఇయర్ అయితే మేము సాటర్డే రోజు ఇలాగా టెన్ కేజీస్ అయితే తీసుకువెళ్ళి ఇచ్చామన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా వినాయక చవితికి టెన్ కేజీస్ లడ్డు అయితే ఇచ్చాము. ఈ ఇయర్ కూడా ఇలా టెన్ కేజీస్ లడ్డు ఇచ్చామన్నమాట. ఇంకా ఈ ఫ్రైడే సాటర్డే రోజు vlog అయితే ఇలా జరిగింది. ఒకవేళ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు కూడా మరొక vlogతో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.